హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే. ఓకే, ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి మ్యారేజ్ డే ముందు రోజు అనమాట. కూరగాయలన్నీ తీసుకొచ్చేసాం అనమాట బయటికి వెళ్ళి. ఇక్కడ ఏమేమి తీసుకొచ్చామన్నీ ఇంకా సర్దేస్తున్నాను ఫ్రిడ్జ్లోకి. తెచ్చిన తర్వాత కొంచెం అన్నీ సర్దేసుకుంటే ఈజీగా ఉంటుంది. అక్కడ పెట్టామంటే అది అక్కడే ఉండిపోతుంది, ఇంకా వేరే పనిలో పడిపోతాం అనమాట. ఇంకా బయటికి వెళ్ళి రాగానే ఫస్ట్ జుట్టు పైకి పెట్టేసుకోవాలి, లేదంటే పని చేయడానికి ఇది అవ్వదనమాట. ఈ డ్రెస్ చాలామందికి నచ్చింది కదా. నేను ఈ డ్రెస్సు కృష్ణానగర్లో ఆరాధ్య ఫ్యాషన్స్ అని ఉంటుంది అనమాట, అక్కడ తీసుకున్నాను, పోచమ్మ టెంపుల్ లైన్లో. నేను మొన్న తీసుకున్న టాప్స్ కూడా చాలామంది అడిగారు. ఈచ్ వన్ 500. మీకు నచ్చితే తీసుకోండి వెళ్ళి ఇక్కడ ఉన్న వాళ్ళైతే. ఇంకా కృపను కూడా చేతికి దెబ్బ తగిలింది కదా, స్కూల్కి వెళ్ళట్లేదు వాడు కూడా. వాళ్ళ అన్నతో వచ్చి టీవీ చూస్తున్నాడు. ఇక్కడ హాల్లో దివాన్ కాట్ ఉండేది, అది వేస్తే ఎత్తడానికి రావట్లేదు. ఎవరైనా వచ్చినా కింద కూర్చొని తినాలంటే ఇది నవ్వారు మంచం కదా, ఈజీగా పైకి ఎత్తి పెట్టొచ్చు, కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, ప్లేస్ కూడా కొంచెం వస్తుంది అనేసి ఆ బెడ్ తీసేసి బెడ్రూమ్లో పెట్టేసాము గోడకు ఒక పక్కనని. ఇక్కడేమో నవ్వారు మంచం వేసాము. ఇంకా మొన్న చందనే వాళ్ళు 2 డేస్ ఉన్నారు కదా, అప్పుడు పడుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంది. ఇంకా దాని మీద పరుపు తీసుకొచ్చేసి నవ్వారు మంచంలో వేసాము, అందుకే కొంచెం లోపలికని ఉంది. పడుకునేటప్పుడేమో బెడ్లో అలాగే ఈ పరుపు తీసి కింద వేసుకునే వాళ్ళం ఫ్రిడ్జ్ దగ్గర. ఇంకా నవ్వారు మంచంలో ఎట్లాగైనా మామూలుగా బెడ్షీట్ వేసుకున్నా పడుకోవచ్చు. ఇప్పుడు సరిపోతుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా తినాలనుకుంటే పక్కకి ఎత్తి పెట్టేస్తున్నాను, అందుకే తీసాము. మొన్న ఎవరో కామెంట్ చేశారు, దివాన్ కాట్ ఉండాలి కదా ఇదేసారు ఏంటి అని. అంటే చాలామంది అంత డీప్గా అబ్జర్వ్ చేస్తున్నారనమాట ప్రతి ఒక్కటి కూడాను. ఇక్కడైతే అన్నీ సర్దుకుని, ఎందుకంటే కవర్లోనే వేసిస్తారనమాట, అందుకే నేను వాటికి వాటికి పెట్టేసిన. ఎలాగైనా క్లీన్ చేసుకున్న తర్వాత అయినా మళ్ళీ వేరే కవర్లో వేసి పెట్టుకోవాలి కాబట్టి అన్నీ ఒకే దాంట్లో వేస్తే నలిగిపోతాయి. అలాగే తీసుకునేటప్పుడు కూడా అన్నీ వేరాల్సి వస్తుంది అనమాట, మిక్స్ అయిపోతూ ఉంటాయి. అందుకే మ్యాక్సిమం గోరుచిక్కుడుకాయ, దొండకాయ, ఏమంటారు మిర్చి, వీటి మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది, అన్నీ మిక్స్ అయిపోతే. ఇంకా బీట్రూటు, క్యారెట్, పచ్చిమిర్చి, సొరకాయ తెచ్చాను, గనుసుగడ్డలు తెచ్చాము, స్వీట్ పొటాటో మేము గనుసుగడ్డలు అంటాం, నిమ్మకాయలు, సారీ అండి బెండకాయలు, ఇవన్నీ తీసుకొచ్చాము. మా దీవెన ఏదో అంటున్నాడు, మొన్ననే కదమ్మా కూరగాయలు తీసుకొచ్చా మళ్ళీ అప్పుడే తీసుకొచ్చినవా అని. మా దీవెన హెల్ప్ చేస్తాడనమాట ఏమన్నా తీసుకొస్తే. ఈరోజు కొన్నే తీసుకొచ్చాను, అంటే ఒకటి మ్యారేజ్ ఉందనమాట, ఒక 2 డేస్ 3 డేస్ పడుతుంది వెళ్ళి రావడానికి, అందుకనేసి 3 డేస్కి సరిపడా 3 డేస్ 4 డేస్ అంతే. ఇంకా తొందరగా పాడైపోయే అయితే ముందుగానే వండేస్తాను, లేదంటే మాత్రం ఉంచేస్తాను. ఈరోజు వచ్చేసి పప్పు చేస్తున్నాను. పప్పు చేయమన్నారు, ఫస్ట్ టైం అనమాట. నేను డీమార్ట్ నుండి పప్పు తీసుకొచ్చిన 1 వీక్లో 1.5 కేజీ పప్పు వండాను. మామూలుగా 1 వీక్ ఒక్కసారి వండుతాను పప్పు. అందరు తింటారు కానీ ఏదో కర్రీ చేస్తాం, వీడియోస్ చేస్తాం, నాన్ వెజ్ చేస్తాం.
అది నేను 2 రోజులు తిన్నా.
2 రోజులు తిన్నాడు మా దీవెను. ఈరోజు అంటే 2 రోజులు అంటే మొత్తం ఫుల్ డే కాదు. ఈరోజు నైట్ చేస్తే బచ్చల కూర వేసి టమాటో వేసి చేసాము. నైట్ చేస్తే నైట్ తిన్నాడు, నెక్స్ట్ డే మధ్యాహ్నం కూడా తిన్నాడు. అదే 2 రోజులంట. ఇక్కడ మినరల్ వాటర్ వాడుతున్నాం. మొన్న కొంచెం వాటర్ పొల్యూషన్ అయ్యి మాకు కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. వామిటింగ్స్, మోషన్స్ అందరికీ వచ్చాయి మా నలుగురికి కూడాను. ఇంకా ఆ దెబ్బతో భయం వేసి ఇక మామూలు వాటర్ పట్టుకోకుండా మినరల్ వాటరే పెడుతున్నాము. ఆల్రెడీ వెళ్ళేటప్పుడే రైస్ కడిగేసి పెట్టాను. నాకు బియ్యం నానబెట్టి ఎక్కువసేపు వండడం అలవాటు. కనీసం ఒక టైం ఉంటే మాత్రం 15 మినిట్స్ అయినా, లేదంటే కనీసం ఒక 5 to 10 minutes అయినా కడిగి పెట్టేస్తాను. కుక్కర్లో పెట్టేసి వెళ్ళాను. ఇంక వచ్చిన తర్వాత బటన్ ఆన్ చేశాను అనమాట. నానబెట్టుకుంటే వండితే అంత మంచిది కాదు హెల్త్కి కూడాను. అంటే రైస్ కూడా సరిగ్గా రాదనమాట. ఇంక ఇక్కడేమో డబ్బాలన్నీ సెల్ఫ్లు ఖాళీగా ఉన్నాయి కదా, తోమడానికి వేశాను. అది మొత్తం క్లీన్ చేసుకొని మొన్న డీమార్ట్ నుండి తెచ్చిన సరుకులు ఇంకా సర్దలేదు, అక్కడ కిందనే ఉన్నాయి. అందుకే పప్పు వెతుకుతున్నాను. ఇప్పుడు డబ్బాలు ఈరోజు క్లీన్ చేయించి, అంటే ఆ రోజు అంటే ఈరోజు అంటే ఈరోజు కాదు, వ్లాగ్ షూట్ చేసినప్పుడు అన్నీ క్లీన్ చేయించాను. ఇంకొన్ని స్నాక్స్ వచ్చినాయి ప్రమోషన్కి వచ్చినవి కూడా, అవి కూడా క్లీన్ చేయించాను అనమాట. దాంట్లో డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసుకోవచ్చు అని కిచెన్లోనే గిన్నెలో పెట్టి మూత పెట్టాను. అంటే డైలీ నేను నానబెడతాను డ్రై ఫ్రూట్స్ నైట్, పిల్లలకి స్నాక్స్ గాను లేదంటే ఎర్లీ మార్నింగే తినేస్తారు. అందుకే కిచెన్లోనే ఉంచుకుంటా. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చినవేమో కొన్ని బాక్స్లో వేసేసుకొని కొన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట. పురుగు అది రాకుండా. ఒక్కటి వచ్చినా సరే తినరనమాట, అంటే తినాలనిపించదు, లోపల ఇంకేమైనా ఉన్నాయేమో అనేసి భయంతో. అందుకే జాగ్రత్త, కొంచెం డ్రై ఫ్రూట్స్ అంటే కాస్ట్లీ కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇక్కడైతే పప్పు కడిగేసి పెట్టాను. ఇది కొంచెం లెంతీగా ఉండడం వల్ల ఫాస్ట్లో పెట్టాను. బచ్చల కూర తీసుకొచ్చాము. 10కి 5 ఇచ్చారు. రెగ్యులర్గా వెళ్తాం అంటే నార్మల్గా అయితే 10కి 3నే, నేను 5 తీసుకున్నాను. మేము ఖమ్మంలో ఉన్నప్పుడు మాత్రం తీగ బచ్చలు వేసాము, చెట్టు తీగ వేసామన్నమాట. రెగ్యులర్గా వండాను. 2 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి పచ్చడి, పప్పు, కర్రీ ఇలా చేసేవాళ్ళం. ఇదేమో మొద్దు బచ్చలు, అంటే మనం పాలకూరలాగానే ఇట్లా చెట్టులాగా వస్తుంది అనమాట, పొదలాగా. దీనికంటే అదే బాగుంటుంది, తీగ బచ్చలనే టేస్ట్ ఉంటుంది అనమాట. అంటే పెసరపప్పు, బచ్చల కూర, పచ్చి చింతకాయలు వేసి చేసేది మా అమ్మ చిన్నప్పుడు, బాగుంటుంది కాంబినేషన్ ఆ మూడింటిది. ఇంకా బచ్చల కూర కట్ చేసి వాటర్లో వేసేసుకొని కడిగి పప్పు కుక్కర్లో అయితే వేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది పప్పు, మనం కడిగి పెట్టేయడం ఆలస్యం. ఇంకా పప్పు కూడా టైం లేదనేసి ఆల్రెడీ నేను కూరగాయలు తీసుకొచ్చేసరికి 6:30, 6:40 అయిపోయింది.
7:30 కల్లా తినేస్తాను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వండేసాను అనమాట. ఇంకా వేరే పని ఉంది, ఇల్లు క్లీన్ చేసేది ఉంది, కొంచెం బట్టలు కూడా తీసుకురావాలి. పని స్టార్ట్ చేసామంటే ఇంకా ఆగేది లేదు. లేదంటే చేయడం మాత్రం స్టార్ట్ అవ్వడానికి మాత్రం బద్ధకం ఉంటుంది, కానీ ఒక్కసారి స్టార్ట్ చేసామంటే ఇంకా ఆగకూడదు, ఎక్స్ప్రెస్ లాగా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఒకదానమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి. ఇంకా ఆయిల్ కూడా అయిపోయింది, నెక్స్ట్ డే తీసుకొచ్చాం అనమాట.
లాగా కబోర్డ్స్ లాగా ఉంటే బాగుంటుంది.
ఇక్కడ ఆమ్లెట్ చేస్తున్నాను. మా వాళ్ళు పప్పు అనగానే సంబరపడ్డారు.
కబోర్డ్స్ లాగా
ఇంకా దాంట్లోకి ఏదైనా ఫ్రైయో లేదంటే మళ్ళీ ఫ్రై చేయమన్నారు.
దీనికి రెసిపీ కూడా పెడతాను బాబాయ్ ఇందాక పప్పు కడిగింది.
మళ్ళీ ఫ్రై ఎవరు చేస్తారు, ఆమ్లెట్ వేస్తా అని ఆమ్లెట్ చేస్తున్నాను. చిప్స్ ఫ్రై ఉంటుంది, మళ్ళీ చిప్స్ చేయాలంటే మళ్ళీ డీప్ ఫ్రై చేయాలి ఆయిల్, మళ్ళీ అది తినడం కొంచెం ఇది అవుతుంది కాబట్టి ఎక్కువ రోజుల నుంచి మళ్ళీ ఊరు వెళ్తాము, వాడమంత ఆయిల్ అనేసి నేను ఫ్రై లేదు చిప్స్ లేదనేసి ఆమ్లెట్ చేశాను. ఇదైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనేసి. ఆమ్లెట్ చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ. ఫ్రైలు, ఆమ్లెట్, పూరీలు, కొన్ని కొన్ని రెసిపీస్ అందరికీ సిమిలర్గా ఉంటాయి అన్నమాట టేస్ట్. పచ్చిమిర్చి ఆల్రెడీ పాతవి అంటే లాస్ట్ టైం తీసుకొచ్చినవి ఉన్నాయి, పండాయి, ఎందుకు పడేయడం అనేసి ఇంకా అవే కట్ చేశాను. రెడ్గా ఉన్నాయి మిర్చి, పచ్చివి ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. నేను పప్పులో కూడా మామూలు కారమే వేస్తాను, పొడి కారం. ఓన్లీ పచ్చిమిర్చితో చేయాలనుకుంటేనే కొంచెం చింతపండు పచ్చిమిర్చి డైరెక్ట్గా వేసేసి చేస్తాను పప్పు. పచ్చిమిర్చి పప్పు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. లేదంటే ఈసారి రెసిపీ నేను షేర్ చేస్తాను. మొత్తానికైతే రైస్ అయిపోయింది, పప్పు పెట్టేశాను. ఇది నైట్ ఈవినింగ్ టైం అనమాట. ఇంకా దీంట్లోనే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఇది పాతది అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చింది క్లీన్ చేసి పెడదాం అనేసి ఫస్ట్ దీన్ని ఫినిష్ చేస్తున్నాను. తీసుకొచ్చిన కవర్ అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. డబ్బా కూడా క్లీన్ చేపించేసిన తర్వాత మంచిగా పెడదామని. లాస్ట్ టైం టిష్యూస్ లేవన్నమాట, మొన్న పెట్టినప్పుడు టిష్యూ వేసి పెట్టేశాను. కొత్తిమీర వేస్తే బాగుంటుంది. అలాగే ఆయిల్ కూడా మనకి గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు కారం యాడ్ చేసుకొని మిక్స్ చేసిన తర్వాత ఎగ్స్ వేస్తే మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది. లేదంటే కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది. ఎగ్ వేసిన తర్వాత ఉప్పు కారం వేసామంటే కారం ఉండలు ఉండలుగా ఉంటుంది, ఉప్పు అలాగే మనం తినేటప్పుడు కూడా అక్కడక్కడ తగులుతూ ఉంటుంది అనమాట. లేదంటే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకొని ఫస్ట్ గిన్నెలో, తర్వాత ఉప్పు కారం వేసేసుకొని మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఫ్లఫీగా రావాలంటే ఆమ్లెట్ ఎక్కువసేపు బీట్ చేయాలి. మనకి హ్యాండ్ బ్లెండర్ ఉంటుంది కదా, దాంతో బీట్ చేసినా ఈజీగా వస్తుంది. మా దీవెన చూడండి వచ్చి ఆనియన్స్ ఏం చేస్తుందో. ఇప్పుడు గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఉప్పు కారం, లైట్గా పసుపు, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే మనకి ఇది మసాలా ఆమ్లెట్ లాగా కూడా అనుకోవచ్చు. నార్మల్గా అయితే ఓన్లీ ఉప్పు కారం వేసేసి పెనం మీద వేస్తే అది ప్లెయిన్గా ఉంటుంది.
మనం దీంట్లో ఆయిల్ వేసుకుంటే ప్యాన్ పైన వేసినప్పుడు కొంచెం తక్కువ వేసుకున్నా సరే ఈజీగా వచ్చేస్తుంది అనమాట ఆమ్లెట్. ట్రై చేయండి ఎవరికైనా ఉండలు ఉండలుగా వస్తే కనుక. ఫస్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను తినలేదు ఆమ్లెట్, 3 ఎగ్స్ వేసాను మా వాళ్ళ ముగ్గురు కోసమని. అలాగే కొంచెం కారము, మిర్చి వేసాను కదా పిల్లలు కూడా తినాలనేసి కొంచెం కారం తక్కువగానే వేసాను. కొద్దిగా ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి. కొంతమంది మసాలా కూడా యాడ్ చేస్తారు, ఇంకా నేనేం వేయట్లేదు, ఆల్రెడీ ఇప్పటికే స్పైసీగా అయిపోతుంది అనేసి. లైట్గా పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు వేస్తే ఆమ్లెట్ మంచి కలర్ వస్తుంది. ఇప్పుడేమో ధనియాల పొడి. ఇది మిక్సీ చేసేటప్పుడు ఏమైందంటే ధనియాలు మధ్యలో ఆగిపోయిందనమాట, అందుకే అంత మెత్తగా పౌడర్ లాగా అవ్వలేదు. మళ్ళీ తర్వాత పడదామంటే ఇంకా వేరే పనిలో పడిపోయి ఇంట్రెస్ట్ లేదు, అట్లాగే డబ్బాలో పోసేసాను. పచ్చి ధనియాల పొడి ఫస్ట్ మనకి వేయించింది తీసాను, కొంచెమే తీసాను, ఎక్కువగా వాడను వేయించింది మసాలా అవన్నీ కూడా నేను. ఈ పచ్చిధనియాల పొడికేమో మిక్సీ మధ్యలోనే స్ట్రక్ అయిపోయేసరికి ఇంకా అలాగే సీసాలో పోసేసాను, సరిగ్గా నలగలేదు, అయినా టేస్ట్ బాగానే ఉంది. ఎంతమందికి పప్పులోకి ఆమ్లెట్ ఇష్టమో కామెంట్ చేయండి. కొంతమంది చిప్స్ తింటారు, కొంతమంది ఆమ్లెట్ తింటారు, ఫ్రై తింటారు. ఎగ్స్ మా ఇంట్లో 32 ఎగ్స్ వస్తాయి నా దగ్గర ఉన్న ట్రేకి. 32 ఎగ్స్ 10 డేసే వస్తాయి అన్నమాట. డైలీ పిల్లలకి ఏదన్నా ఒకటి ఆమ్లెట్ కానీ, హాఫ్ బాయిల్ కానీ, బాయిల్ చేసింది కానీ, ఫ్రై కానీ, ఫ్రైడ్ రైస్ కానీ ఏదో ఒకటి ఎగ్ యూస్ చేస్తూనే ఉంటాను నేను డైలీ. ఒక్కసారైనా బ్రెడ్ ఆమ్లెట్ కానీ, ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ, లేదంటే మనకి పిల్లలకి బుధవారం రోజు ఎగ్ తీసుకెళ్తారనమాట, బాయిల్డ్ ఎగ్ కానీ అలా పెట్టేస్తూ ఉంటాను. ఎగ్స్ చాలా అంటే ఇంట్లో ఎవరైనా సడన్గా వచ్చినా ఎగ్ ఫ్రై గుర్తొస్తుంది, కూర లేకపోయినా ఎగ్ ఫ్రై గుర్తొస్తుంది, ఏదైనా స్పెషల్గా చేసుకోవాలన్నా ఎగ్సే గుర్తొస్తాయి. అంటే బయటికి వెళ్ళి తెచ్చేవి లేకుండా ఇంట్లో ఉంటాయి కాబట్టి ఎగ్స్ చాలా ఎక్కువగా వాడతాను. ఇప్పుడు చికెన్ ఎగ్స్ అవన్నీ తినొద్దు అంటున్నారు, అందుకే మామూలే మేము తినక 15 డేస్ 20 డేస్ పైన అయిపోయింది, ఇంకా ఇంతవరకు తినలేదు. బర్డ్ ఫ్లూనో ఏదో వస్తుందంట, ఎవరైనా తినే వాళ్ళు ఉంటే తినకండి. ఇంతకుముందు తిన్నారు, ఇప్పుడు తెలిసిన తర్వాత తినాలంటే భయంగా ఉంటుంది కదా, అందులో ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి. ఎగ్స్ కూడా తినొచ్చా లేదా, ఇది నేను 2 డేస్ బ్యాక్ చేశాను చెప్పాను కదా, మ్యారేజ్ డేకి ముందు చేశాను ఎగ్ ఆమ్లెట్. అంతటితోటి అయిపోయాయి, ఇక ఆ రోజుతోటే అయిపోయాయి. మళ్ళీ తీసుకొద్దామంటే ఈలోపే తెలిసిందనమాట, ఇంకా తేలేదు ఎందుకులే, కోడికి వచ్చిందంటే కోడి గుడ్డుకు కూడా వచ్చే ఉంటుంది. ఎగ్స్ తినొచ్చా లేదా కామెంట్ చేయండి. అయిపోయింది, పప్పు కూడా అయిపోయింది, అది మిక్స్ చేసి పెట్టేశాను.
నేను ఇందాక కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేస్తే ఏంటంటే పప్పు పొంగదనమాట. అందులోని ఎసరు కూడా ఎక్కువ ఎక్కువ పోసేస్తే ఒక 2-3 గ్లాసులు పోస్తారు చాలామంది, అప్పుడు పొంగిపోయి స్టవ్ నిండా పడుతుంది. కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నప్పుడు పొంగిందంటే ఒక రీజన్ ఉంటుంది, కానీ నార్మల్గానే కొంచెం పప్పు కూడా ఇన్ని నీళ్ళు వేసామనుకోండి అది వేస్ట్, ఎసరంతా కిందనే పోతుంది. స్టవ్ క్లీన్ చేసుకోవాలి, కుక్కర్ మూత క్లీన్ చేసుకోవాలి, అది క్లీన్ చేసేటప్పుడు ఇంకా చాలా పెద్ద పని, సరిగ్గా ఊడదనమాట అది. అందుకే ఎంత వేసామో మనం మామూలు నార్మల్గా ఒక గ్లాస్ వేసుకుంటే గ్లాసున్నర వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోయిద్ది. అదే నానబెట్టకుండా వేసి సరిపోయింది. నానబెడితే ఇంకొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఈజీగా మెత్తగా ఉడికిపోయిద్ది. అంటే మన పప్పు కుక్కర్ని బట్టి ఉంటుంది అనమాట, విజిల్ వచ్చేదాన్ని బట్టి, దాని ప్రెజర్ని బట్టి ఉంటుంది. ఎక్కువ ఎక్కువగా వాటర్ వేసేస్తే మాత్రం కొంచెం ఇదిగానే ఉంటుంది. అందులోనే ఆకుకూర మనం వాటర్లో కడిగి వేస్తాం కాబట్టి దాంతోపాటు కూడా వాటర్ వస్తాయి. కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. కావాలంటే ఒక విజిల్ 2 విజిల్లు కొంచెం వెనక్కే బంద్ చేసుకోండి, వచ్చే ముందే బంద్ చేసుకోండి, ఎక్కువ ఉంచకుండా. చూడండి పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. దీంట్లో ఒక 2 టమాటో వేసాను, బచ్చల కూర వేసాను, లైట్గా చింతపండు యాడ్ చేశాను. చాలామంది పప్పులో కారం వేసి ఉప్పు వేసి ఉడికించండి బాగుంటుంది అని అన్నారు. ట్రై చేశాను, కాకపోతే మాకు ఇలాగే అలవాటు చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు. అంటే ఖమ్మం సైడ్ అయితే మ్యాక్సిమం ఇలాగే చేస్తారు, పప్పు ఉడికేటప్పుడు వేయరు. పప్పు ఉడికిన తర్వాత మనం మామూలు గిన్నెలో వండినా సరే కుక్కర్లో వండినా సరే పప్పు విజిల్ పోయిన తర్వాత తీసేసి వేడివేడి పప్పులో ఉప్పు కారం వేసి ఎనుపుతారు. నాకు ఇలాగే అలవాటు, అలా వేయడం అసలు గుర్తుండట్లేదు, ఎందుకంటే అలవాటు లేదు కాబట్టి. ఒకసారి రెండుసార్లు ట్రై చేశాను మీరు చెప్పానని, అలా ఇలా సేమ్ ఉంది. కాకపోతే నాకు ఇలాగ అలవాటు కాబట్టి ఆటోమేటిక్గా రెగ్యులర్గా చేసే పని, అలవాటు అయిపోయిన పని ఎలా చేస్తామో ఆటోమేటిక్ చేతులు మైండ్ అలాగే వెళ్ళిపోతుంది. పప్పు కూడా నేను ఎక్కువసేపు ఎనపను, మరీ మెత్తగా మీగడలాగా ఉంటే ఇష్టం ఉండదన్నమాట. పేస్ట్ లాగా అయిపోయి అతుక్కుపోతుంది గంధంలాగా ప్లేట్కి చేతికి. అలా ఏ పప్పు అంటే దోసకాయ పప్పు ఒకటి బాగుంటుంది అంత మెత్తగా, మిగిలినవి ఏం బాగోదు. ఫైనల్గా అయితే తాలింపుకి వచ్చేసాము. నెక్స్ట్ ఆమ్లెట్ వేసామంటే ముందే ఆమ్లెట్ వేసేసి పెట్టేసి చల్లారిపోతుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఆమ్లెట్ ఎప్పుడైనా వేడిగానే తినాలి, ఎగ్గుతో చేసింది ఏదైనా సరే, ఒక ఎగ్ పులుసు అవి తప్ప మిగిలినవన్నీ వేడిగా తింటేనే బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఉంచాను ఆమ్లెట్లో వేయంగా. ఫైనల్గా కరివేపాకు, ఎండుమిర్చి లేదు. ఏం చూస్తున్నావు దీవెన్? పాత వ్లాగ్స్ పెట్టుకొని చూస్తున్నారా? మా దీవెన బాబు చిన్నప్పుడు, దీవెన చిన్నప్పటి నుంచి వ్లాగ్స్ యూట్యూబ్ వల్ల అప్పుడు ఎలా ఉన్నారో చూసుకోవడానికి బాగా యూత్. అంటే డబ్బుల కోసం కాకపోయినా రెగ్యులర్గా చేయకపోయినా ఏదైనా మనకి స్పెషల్ మూమెంట్స్ ఉంటే కనుక కంపల్సరీ వీడియో తీసుకొని, అన్ని ఫోన్లకి యూట్యూబ్ ఉంటుంది కాబట్టి అందరికీ అప్లోడ్ చేసుకొని ఉంచుకుంటే చిన్నప్పుడు ఎలా ఉన్నారు పిల్లలు ఎక్కడికి పోదు. మన ఫోన్లో అయితే గ్యాలరీ ఫుల్ అయిపోయినప్పుడు డిలీట్ చేస్తూ ఉంటాం ఫొటోస్, వీడియోస్. చిన్నప్పటివి ఏదో ఒక టైంలో హడావుల్లో తీసేస్తూ ఉంటాం, పిల్లలు కూడా డిలీట్ చేస్తారు తెలియకుండా. కాబట్టి వీడియో తీసుకొని అప్లోడ్ చేసుకుని ఉంచుకున్నామంటే మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. డైలీ దీవెన్ సౌండ్ తగ్గించినా అని నైట్ టైం డైలీ చూసుకొని పడుకునేటప్పుడు నవ్వుకుంటూ ఉంటాం అనమాట, ఇలా ఉంది ఎలా మాట్లాడేదని. అప్పటికి ఇప్పటికి ఇల్లు కూడా చాలా చేంజెస్ అయిపోయింది. అప్పుడు పెట్టినవి అవి ఫ్లవర్స్, కర్టన్స్ అవన్నీ. ఇంకా పిల్లల మాటలు అయితే మరి మా దీవెన్ బాబుకి స్టార్టింగ్లో అసలు యూట్యూబ్ పెట్టిన కొత్తలో మాటలే రాకపోయేవి, చాలా నత్తి నత్తిగా మాటలు అసలు అర్థం కాకపోయాయి. మా దీవెనకు మాత్రమే అర్థమయ్యాయి అనమాట వాడి మాటలు. అవన్నీ ఇప్పుడు చూసుకొని నవ్వుకుంటూ ఉంటాము. ఫైనల్గా పప్పు అయిపోయింది. ఎండుమిర్చి వేస్తేనే పప్పుకి లుక్ వస్తుంది కదా చూడ్డానికి. అలాగా నేను ఆ రోజు కూడా అదే అన్నాను పప్పు చేసేటప్పుడు. పప్పు అయిపోయింది, ఇంకా మూత పెట్టేసి టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. కారం అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆమ్లెట్ కూడా వేసాం, దాంట్లో మిర్చి వేసాం కాబట్టి ఇంకా వేయాల్సిన అవసరం లేదు. పప్పు పక్కన పెట్టేసుకొని రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఆమ్లెట్ స్టార్ట్ చేయాలి. ఇంకా ఆమ్లెట్ కానీ ఎగ్ కానీ షేర్ చేసి అస్సలు నచ్చదు మా వారికి. ఆమ్లెట్ అంటే పిచ్చి అనమాట. ఫుల్ ఆమ్లెట్ మొత్తం ఆయనకే వేయాలి. 2 గుడ్లతో వేసినా నా గుడ్డుతో నాకే ఒక్కడికే వేసేయి, అందులో ఆఫ్ ఆఫ్ చేయొద్దు అని. అందుకే ఫస్ట్ ఆమ్లెట్ కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి ఆయనకి. ఆమ్లెట్ వేసేటప్పుడు ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్, చిన్న స్పూన్ అది చాలా చిన్నది, 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఒక ఆమ్లెట్ మొత్తం ఫస్ట్ వేసేసి, వాళ్ళు ఆల్రెడీ తినడానికి స్టార్ట్ అయిపోయారనమాట. ఇంకా లాస్ట్ ఆమ్లెట్ వచ్చేసరికి నేను మా దీవెన్ బాబుకి ఇచ్చేసాను, ఆఫ్ ఆఫ్ చేశాను పిల్లలిద్దరికీ. బాగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ ఫ్లఫీగా వస్తుంది. ఇంతకుముందు అలాగే చేసేది. మనం ఒక ఎగ్గుతో చేసినా సరే ఈ ప్యాన్ నిండా వస్తుంది అనమాట. దీనికి లిడ్ వస్తుంది కదా మనకి గ్లాస్ది. బాగా బీట్ చేసి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి పోసేసి మూత పెట్టామంటే సిమ్లో బాగా పొంగుతుంది ఆమ్లెట్, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, బ్రెడ్ లాగా ఉంటుంది. ఈసారి మీకు ఒక షార్ట్ వీడియో లాగా చూపిస్తాను. మన Maa Palle Vanta ఛానల్లో వెజ్ నాన్ వెజ్లో కూడా చిన్న చిన్న రెసిపీస్ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి షార్ట్స్ లాగా కూడా ఎడిట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము. చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. వెజ్ నాన్ వెజ్ దీవెన ఛానల్లో Deevena, Deeven Babu morning evening routine చేస్తున్నారన్నమాట. వాళ్ళే వాయిస్ ఓవర్ ఇస్తున్నారు, బాగా అనిపిస్తుంది. ఏ టైంకి లేస్తారు, ఎలా రెడీ అవుతారు ఏంటి అని. ఫైనల్గా నా వంట కూడా అయిపోయింది, ఇంకా ఆమ్లెట్స్ కూడా అయిపోయాయి అనమాట. ఇది పోసేటప్పుడు వీడియో ఛార్జ్ అయిపోయింది అనమాట ఫోను, అందుకే నేను పోసిన తర్వాత తీసేసాను.
ఐఫోన్ యూజ్ చేస్తే క్లారిటీ బాగుంటుంది కానీ ఛార్జింగ్ వెంటనే అయిపోతుంది. అందులోనూ బ్రైట్నెస్ పెట్టి షూట్ చేస్తాం కదా, ఎక్కువసేపు రాదు. అందుకే కాసేపు వీడియో షూట్ చేసి తర్వాత కాసేపు మళ్ళీ ఛార్జ్ పెట్టేసి మళ్ళీ హీట్ అవుతుంది. ఆల్రెడీ స్టవ్ దగ్గర హీట్ అవుతుంది, మళ్ళీ ఛార్జింగ్ పెడితే హీట్ అవుతుంది. కొంచెం లెంతీ వీడియో చేయాలనుకుంటే మాత్రం ఐఫోన్తో కొంచెం కష్టంగానే ఉంటుంది, ఛార్జింగ్ అస్సలు ఆగదనమాట. అందుకే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి బిట్స్ మిస్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే ప్రాసెస్ మధ్యలో ఉన్నప్పుడు ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అది కంటిన్యూ చేసేస్తాను నేను అలాగే. ఫైనల్గా ఆమ్లెట్ అయితే అయిపోయింది, తీసుకొని ప్లేట్లో తీసేసుకోవడమే. Thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళైతే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much. ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. డైలీ డైలీ కాదు కానీ డే బై డే అయితే లైవ్కి వస్తున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. Maa Palle Vanta channel live చేయమంటున్నారు, దీంట్లో లైవ్ యాక్సెప్ట్ చేయట్లేదు ఎందుకనో, సెట్టింగ్ చేయాలన్నమాట. దీవెన ఛానల్లోనే 2 డేస్కి ఒకసారి లైవ్కి అయితే వస్తున్నాము. చాలామంది అంటే కామెంట్ చేస్తున్నారు, లైవ్కి వస్తున్నారు, లైక్ కూడా చేస్తున్నారు. చాలా చాలా thank you so much అండి. ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయింది. ఈ ప్యాన్ మాత్రం ఆమ్లెట్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. చపాతీ అయితే కొంచెం అంత బాగా రాదు. నాకు చపాతీ చేసినప్పుడు ఐరన్ తవా మీద చేస్తేనే బాగా అనిపిస్తుంది. అంటే అది కాలడం కానీ ఈవెన్గా కొంచెం మందంగా ఉంటుంది ఐరన్ది, కాలడం కానీ టేస్ట్ కానీ డిఫరెంట్గా అనిపిస్తుంది. నాన్ స్టిక్ దాంట్లో చపాతీ చేస్తే ఎట్లా వేసామో అట్లనే చక్కలాగా ఉండిపోతుంది. మనం ఎంత బాగా రుద్దినా ఎంత బాగా పిండి మిక్స్ చేసినా సరే ప్యాన్ బట్టి కూడా ఉంటుంది అనమాట రెసిపీస్, కడాయి వాటిని బట్టి కూడా. దీంట్లో ఆమ్లెట్ బాగా వస్తుంది కానీ చపాతీ అంత బాగా అనిపించదు, నచ్చదు. ఇంకెప్పుడైనా అది అందుబాటులో లేనప్పుడు చేస్తాను కానీ మ్యాక్సిమం ఐరన్ దాని మీదనే నాకు చపాతీ బాగా అనిపిస్తుంది. మళ్ళీ ఆమ్లెట్ దాని మీద అంత బాగా అనిపించదు, మాడిపోయినట్టుగా, అంటే ఎక్కువ ఓవర్ హీట్ అయిపోయి తర్వాత తొందరగా చల్లారుతుంది అనమాట అది. ఈ ప్యాన్ అయితే తొందరగా చల్లారుతుంది. ఫైనల్గా డిన్నర్ దగ్గరకు వచ్చేసాము. దీవెన్ బాబుకి దీవెనాకి హాఫ్ హాఫ్ చేశాను. దీవెనాకి పెద్దగా ఇష్టం ఉండదు ఆమ్లెట్ అంటే, అందుకే కొంచెం తక్కువ కట్ చేశాను. పప్పు అలాగే పచ్చిపులుసు చేసాము, ఆలు ఫ్రై చేసాము మధ్యాహ్నం, అవి కొంచెం అవి కొంచెం ఉన్నాయి. రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు మా దీవెన్ బాబుకి కలిపేసి ఇవ్వాలన్నమాట. వాడికి తినడం వస్తుంది కానీ కలుపుకోవడం అస్సలు రావట్లేదు. స్కూల్లో కానీ ఇంటి దగ్గరే ఫంక్షన్కి ఎక్కడికి వెళ్ళినా సరే కలిపిస్తే చక్కగా తింటాడు కానీ ఇంకా కలుపుకోవడం రావట్లేదు. ఏళ్ళు అసలు అటు ఇటు పోనిస్తూ ఉంటాడు అనమాట, చెయ్యి సరిగ్గా రావట్లేదు.
ఇంకొక 1 ఇయర్ 2 ఇయర్స్ అయితే కలుపుకోవడం వస్తుంది. దీవెనమ్మ అయితే ఇంతకుముందు 5th class వరకు కూడాను ఖమ్మం వెళ్ళిన స్టార్టింగ్లో కూడా, ఖమ్మంలో రెజోనెన్స్కి వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో కూడా కలిపే తీసుకెళ్ళేది. ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చుకుంటూ ఉంటే కలుపుకోవడం, ఇంట్లో ప్రాక్టీస్ చేసి బాక్స్లో కలుపుకోవడం అప్పుడు అలవాటు అయిపోయి ఇంక ఇప్పుడు కలిపి పెడతానంటే వద్దంటుంది. టేస్ట్ చేంజ్ అవుతుంది అనమాట వాళ్ళకి. ఒకసారి టేస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళంతటా వాళ్ళు కలుపుకొని తిన్న తర్వాత మళ్ళీ స్కూల్కి తీసుకెళ్ళి మార్నింగ్ కలిపింది ఆఫ్టర్నూన్ తినాలంటే ఎట్లయినా చేంజ్ అయిపోతుంది కదా. అందుకని మా దీవెనకి ఇప్పటివరకు వాడికి ఏం టేస్ట్ అనేది డిఫరెన్స్ తెలియట్లేదు. కొంచెం పెద్ద అయితే తెలుస్తుంది అనమాట. కానీ ఈ మధ్య బాగా సతాయిస్తున్నాడు దీవెను. కదా దీవెన్? కాదా? ఇష్టమైంది పెట్టలేదని టీవీలో వాళ్ళే వీడియోస్ చూస్తున్నారని అలిగేసి వచ్చాడనమాట. అది మ్యాటరు. అయిపోయింది. ఇంతటితోటి మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you so much. Bye.